महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకనేది కూడా చెప్తాను. నేను ఇంక ఇక్కడ లెవెన్ లెవెన్ థర్టీ కల్లా బయలుదేరాను అనమాట హాస్పిటల్కి. ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా మేమైతే వెళ్తాము, దారిలోనే కదా అని చెప్పేసి ఇంకా బాక్స్లు అయితే తీసుకొని వెళ్తున్నాము. మళ్ళీ తమ్ముడికి అయితే వన్ వరకు వర్క్ స్టార్ట్ అవుతుంది, ఆ లోపు అయితే వచ్చే వచ్చేయాలన్నమాట. అందుకోసమే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకైతే మేము హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయాము. నేను దేని గురించి హాస్పిటల్కి వెళ్తున్నానంటే నాకు ఫేస్ మీద ఇలా చెంపల మీద నాకు అంటే నల్ల బొంగు అంటారు కదా, అలా ఉందన్నమాట. నాకు ఇట్లా వీడియోలో కనబడదు కానీ నార్మల్గా అయితే కనిపిస్తుంది. అయితే అది ఎక్కువ కాకముందుకే చూపించుకుందామని చెప్పేసి ఇంకా వెళ్దామని ఇంకా వెళ్ళాను. అక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా అక్కడ తీయడానికి అయితే వీలు కాలేదు. ఇంకా నేను వెళ్ళగానే నెంబర్ తీసుకుంటే ఒక half an hour one hour wait చేస్తే కానీ ఇంకా నా నెంబర్ రాలేదనమాట. ఇంకా ఫైనల్గా నా నెంబర్ వచ్చిన తర్వాత తీయించుకున్నాను. ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు, అందుకే తీసిన వీడియో స్లో మోషన్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ చూపించుకున్న తర్వాత నాకైతే ఆల్రెడీ నేను ముందు చూపించుకున్నాను, ఒక త్రీ మంత్స్ బ్యాక్ చూపించుకున్నాను. నాకు ఫేస్కి ఆయింట్మెంట్ అవన్నీ కూడా ఇచ్చాడనమాట, క్రీమ్స్. అయితే ఆ క్రీమ్స్ వచ్చేసి ఇంకా మచ్చలు అనేవి ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు ఆగిపోవడానికి అయితే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇచ్చాడు. ఇంక ఇప్పుడైతే పోవడానికి ఇస్తా అన్నాడు అనమాట. అందుకోసమే ఇంకా వెళ్ళాను అనమాట త్రీ మంత్స్ తర్వాత. ఇంకా వస్తుంటే ఎలాగో తొందరగానే అయిపోయిందని చెప్పేసి ఇంకా బావ దగ్గరికి వెళ్ళాము. ఆఫీస్కి వెళ్తే తమ్ముడు సమోసా తినిపించమని చెప్పేసి అడిగితే ఇంకా బావ అయితే తమ్మునికి నాకు అలాగే బావకి ముగ్గురికి కూడా సమోసా తీసుకున్నాడు. ఇంకా నాకు మీకు లైట్గా కనిపిస్తున్నాయి కదా, అలా మచ్చలు ఉన్నాయన్నమాట. డాక్టర్ ఏం చెప్పాడంటే ఇంకా ఎండకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఫేస్ అయితే కవర్ చేయమని చెప్పేసి అన్నాడు. ఫేస్ కవర్ చేయకుండా బయటికి వెళ్ళొద్దు ఇంకా అని చెప్పేసి కొన్ని క్రీమ్స్ అయితే రాశాడనమాట. నైట్ క్రీమ్ అలాగే డే క్రీమ్ రాశాడు, ఇంకా ఫేస్ వాష్ అయితే రాశాడు. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. నేను ఇంకా ఒక ట్యాబ్లెట్స్ కూడా రాశాడు కానీ అవి అయితే తీసుకోలేదు. ఇంకా అప్పటికే ఇవి చాలని చెప్పేసి ఓన్లీ ఫేస్ వాష్ అలాగే డే క్రీము నైట్ క్రీమ్ అయితే తీసుకొని ఇంకా వచ్చేసాను. ఇంక ఇవైతే వాడిన తర్వాత చూడాలన్నమాట. ఇలాంటి మచ్చలు అయితే అస్సలు నమ్మకూడదు, ఎందుకంటే మనం డాక్టర్ సజెషన్ లేకుండా కూడా ఇలాంటివి వాడకూడదు అనమాట. ఆల్రెడీ మీకు చూసే ఉంటారు, ఒక వన్ మంత్ బ్యాక్ తెలియకుండానే ఒక అమ్మాయి అయితే క్రీమ్ వాడితే ఫేస్ అంతా కూడా ఖరాబ్ అయిపోయింది. అలాగే అని చెప్పేసి నేనైతే ఏ క్రీములు వాడకుండా డైరెక్ట్ అంతకుముందు త్రీ మంత్స్ బ్యాక్ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాడాను. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళాను అనమాట. నాకు లైట్గా ఇంకా నేను మాష్ పాప కడుపులో ఉన్నప్పుడు నాకు స్టార్ట్ అయ్యాయి అన్నమాట ఆ మచ్చలు అయితే. ఇంకా కొంచెం కొంచెం స్ప్రెడ్ అవుతూ కొంచెం పెద్దగా వచ్చాయి. ఇంకా అందుకే ఇంకా మళ్ళీ చూపించుకుందామని చెప్పేసి ఇంకా వెళ్ళాను. ఇంకా వస్తుంటే అత్తమ్మ కోసం అయితే ఇలా రెండు బ్లౌజ్ పీసులు అయితే తీసుకొచ్చాను. చూసారా, కాటన్వి బాగుంటాయి కదా అని ఒక అవైతే వన్ ట్వంటీకి మీటర్ పడినాయి. ఇంకా అవైతే ఒక రెండు పీసులు అయితే తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ తమ్ముడికి నాకైతే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే నేను పిల్లలకు కొంచెమే పెట్టాను అనమాట, వచ్చాక వండుకుందామని చెప్పేసి. ఇంక ఇక్కడ పిల్లలకు వండినది కొంచెం ఉంది, దొండకాయ టమాటా కర్రీ చేశాను. ఇంక ఇక్కడ మామయ్య కూడా మా మార్నింగ్ వచ్చాడు, ఇంకా మామయ్య కోసం కూడా వండాను. మామయ్య బియ్యం బస్తా తీసుకొని వస్తే ఇంకా తనకైతే రైస్ పెట్టేశాను. ఇంకా మామయ్య తినేసి వెళ్ళిన తర్వాతే మేమైతే బాక్సులు తీసుకొని ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. మామయ్యకు మొన్న టమాటా పచ్చడి పెట్టాను కదా, అది కూడా పెట్టిచ్చేసాను. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ అయితే బావ లంచ్కి వచ్చాడనమాట. లంచ్కి వచ్చేటప్పుడు ఇంకా ఆశ పాప అడిగిందంట గ్రేప్స్ అలాగే గంగిరేగి పండ్లు తీసుకురమ్మని చెప్పేసి అడిగిందంట. అందుకోసమే ఇంకా తీసుకొచ్చాడు. ఈ గ్రేప్స్ అయితే చాలా స్వీట్గా ఉంటాయి, కాకపోతే ఫుల్ కాస్ట్ ఉంటాయి అనమాట. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చాడు. చూసారా, క్యాప్సికమ్, నిమ్మకాయలు, క్యాబేజీ, క్యారెట్, గోరుచిక్కుడుకాయ, పచ్చిమిర్చి ఇవైతే తీసుకొచ్చాడు. నేనైతే కన్నయ్య కడుపులో ఉన్నప్పుడు అలాంటి బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవైతే సమ్మర్ సీజన్లోనే స్టార్ట్ అవుతాయి. సూపర్ స్వీట్గా ఉంటాయి, కాస్ట్ కూడా సూపర్ బాగా అంటే బాగా ఉంటాయి. అవైతే ఇప్పుడు పావు కిలో సెవెంటీ రూపీస్ అంట. ఇంకా ఆశపాప అడిగిందని చెప్పేసి తీసుకొచ్చాడనమాట. ఇంకా ఆశపాప వచ్చిన తర్వాత అవైతే సాల్ట్ వాటర్లో వేసేసి ఇంకా కడిగైతే తనకి ఇచ్చేస్తే తింటుంది. ఇంక ఇక్కడ చూడండి బీట్రూట్ కూడా తీసుకొచ్చాడు పిల్లలకు పెట్టమని చెప్పేసి. ఇంకా కూరగాయలు అలాగే గ్రేప్స్ అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ నేను టేస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఒకటి తిని చూశాను. ఇంకా ఫైనల్గా లంచ్ చేసిన తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే డే క్రీమ్ అనమాట. మార్నింగ్ ఫేస్ వాష్ చేసిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ పెట్టమన్నాడు. ఇంక ఇవి వచ్చేసి అయితే కాస్ట్ అయితే ఫుల్గా ఉన్నాయి, ఒక్కొక్కటి four fifty nine, five fifty nine అలా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి ఫేస్ వాష్ చూసారు కదా. ఇంకా ఇది వచ్చేసి ఎంత పడింది చూడండి, ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఏమో పడింది. అన్నీ కూడా ఈ త్రీ వాటికే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోయాయి. ఇది వచ్చేసి నైట్ సిరప్ అనమాట. ఇది నైట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత పడుకునే ముందు ఫేస్కి మనకు మచ్చలు అయితే ఎక్కడ ఉన్నాయో అక్కడ వరకే పెట్టుకొని పడుకోవాలి. ఇది చూసారా, ఇది వచ్చేసి ఫైవ్ జీరో నైన్ అంటే ఫైవ్ not one ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో సగ్గు బియ్యంతో అయితే స్నాక్స్ చేస్తున్నాను అనమాట. మనకు నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా సగ్గు బియ్యంతో అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇంకా సగ్గు బియ్యం అయితే ఒక కప్పు తీసుకొని అవైతే ఇలా బరుకుగా మిక్సీ పట్టుకొని నేను ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకున్నాను ఒక హాఫ్ కప్పు, అవి కూడా యాడ్ చేసుకొని ఇందులో ఒక రెండు మూడు అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తానన్నమాట. మాకు మనకు కారం ఎంత తింటామో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంక ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరువుగా ఉంటే మంచిగా ఉంటుందన్నమాట. సో నేను ఇలా ఒక రెండు అల్లం ముక్కలు అలాగే కారానికి తగినన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఇవంతా కూడా మిక్సీ పట్టుకుంటున్నాను.
చూసారా, ఇంకా ఫైనల్గా ఇదంతా కూడా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదు, మరీ ఇలా గట్టిగా అవసరం లేదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఏదైతే ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకుంటున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, అందుకే ఇంకొక కప్పు అటుకులు తీసుకొని ఇవైతే రెండు మూడు సార్లు కడిగేసి అయితే పక్కన పెట్టుకోవాలి. మనం వాటర్ మొత్తం కూడా యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ ఏం లేకుండా మనమైతే తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ దొడ్డ అటుకులు తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఏ అటుకులు ఉంటే ఆ అటుకులు తీసుకోవచ్చు. సన్న అటుకులు అయితే తొందరగా మెల్ట్ అయిపోతాయి కాబట్టి ఒక రెండు మూడు సార్లు అలా కలిగేసి వెంటనే ఇంకా వాటర్ వంపేయడమే. చూసారా, ఇంకా వాటర్ ఏం లేకుండా ఇలా తీసుకొని ఇందులోకైతే మనం ముందుగా పొడి పట్టుకున్నాం కదా, పల్లీలు, సగ్గు బియ్యం, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి అవన్నీ పట్టుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకా వేడి వేడిగా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి వెళ్తుందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా సో ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పొడి అంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నాను. మీరు మజ్జిగలాగానైనా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలానే డైరెక్ట్ పెరుగు యాడ్ చేసుకొని ఒకవేళ కొన్ని వాటర్ తక్కువ ఉంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. చూసారా, ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి మనం కారానికి తగినంత పచ్చిమిర్చి వేసాం కాబట్టి మళ్ళీ కారం యాడ్ చేయని అవసరం లేదనమాట. అల్లం కూడా వేసాం కదా, ఇంకేం అవసరం లేదు. ఇంకొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం పెరుగు ఇష్టం లేని వాళ్ళు వాటర్తో కూడా కలుపుకోవచ్చు. పెరుగు తినే వాళ్ళు అయితే మజ్జిగలాగా చేసుకొని మనం ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఫస్ట్ అయితే పెరుగు, ఆనియన్స్, అలాగే జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది కలుపుకోవచ్చు. నేనైతే పెరుగుతోనే కలిపేస్తున్నాను. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇంకా నేనైతే మొత్తం పిండి అంతా కూడా కలుపుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైతే అప్పటికప్పుడు చేసేయచ్చు. సరే, నేను పెరుగు కలిపాను కదా, దాంట్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా మళ్ళీ కలుపుకుంటున్నాను. పెరుగులో ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుని ఇదంతా కూడా మంచిగా నానుతుందన్నమాట మనం పక్కన పెడితే. చూసారా, ఇంకా క్యారెట్ తురుము ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు, మీరు కావాలంటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, పిల్లలకు అట్లా కూడా బాగుంటుంది అనమాట. సో ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము.
సో టెన్ మినిట్స్ తర్వాత చూసి తీసి చూస్తే మనకైతే ఇదంతా కూడా గట్టి పడుతుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా మళ్ళీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు టిక్కాస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇలా గట్టిగా ఉంటే విరిగిపోతుంది అనమాట. కొంచెం అంటే కొంచెం మనకు టిక్కాలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా వాటర్ చల్లుకుంటూ మనం కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని టిక్కాస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇంక ఇదే విధంగా అంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టిక్కాలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ లావు అవసరం లేదు, మరీ సన్నగా అవసరం లేదు, మీడియం సైజులో ఉంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇంక ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారా, ఈ విధంగా చేసి అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం నానబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇంకా పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, నచ్చినవి చేసిస్తే. సో చూసారా, ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా, ఫైనల్గా మనకు టిక్కాస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. చూసారా, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఫైనల్గా ఇక్కడ నేను ఆయిల్ అయితే పెట్టేశాను. ఇలా ఆయిల్ పెట్టేసుకొని మన టిక్కాస్ రెడీ చేసుకున్న టిక్కాస్ ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే మనకు అవి లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చూసారా చూసారా అన్నీ కూడా వేసుకొని అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఫ్రై చేస్తే మనకి ఈవెన్గా అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా, ఇలా మంచిగా కలర్ వచ్చి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇవైతే తీసేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. చాలా తొందరగా కుక్ అవుతాయి. అలాగే ఆయిల్ కూడా మనకి ఎక్కువ పీల్చదు. తప్పకుండా ట్రై చేయండి. క్రిస్పీగా వేడివేడిగా తింటే అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే టమాటా సాస్తో అయినా తినొచ్చు, లేదంటే టమాటా చట్నీతోనైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా మనం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఉట్టిగా కూడా తినొచ్చు అనమాట. మీకు ఎలా నచ్చితే అలా తినేయండి. సో ఫైనల్గా మనకు సగ్గుబియ్యం టిక్కాస్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా టిక్కాస్ చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా మా ఆశ పాప ఆగట్లేదు అనమాట. అయ్యయ్యా మమ్మీ అయ్యయ్యా అని చెప్పేసి వస్తుంది. ఇంకా పిల్లలకు అలాగే తమ్ముడికి అయితే వేసిస్తాను.
కాల్తా
సూపర్.
బబ్లు బబ్లు
డబుల్ మామయ్య.
ఎట్లున్నాయిరా? ఇంక ఇక్కడ తిన్న తర్వాత బావ కూడా ఆఫీస్ నుంచి వచ్చాక తను కూడా ఇచ్చేసాను, తను తినేసాడనమాట. ఇంక ఇక్కడ సందీప్ కూడా వచ్చాడనమాట, ఇంకో తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా వాడికైతే కొంచెం నీరసంగా ఉంది అక్క అని చెప్పేసి అంటే ఇంకా లెమన్ జ్యూస్ అయితే చేశాను. ఆఫ్టర్నూన్ బావ తీసుకొచ్చాడు కదా నిమ్మకాయలు, ఇంకా లెమన్ జ్యూస్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ చేశాను అనమాట. ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కదా, పిల్లలు కూడా తాగేస్తారని చెప్పేసి ఇంకా నైట్ అయితే ఇలా లెమన్ జ్యూస్ అందరికీ చేశాను. వాడు పాపం ఎండలో తిరిగాడంట, అందుకోసమే ఇంకా నీరసంగా ఉందక్క ఏదైనా చేసి అంటే ఇంకా ఎలాగూ నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అందరికీ కూడా ఈ పెద్ద స్టీల్ గిన్నె నిండా కూడా లెమన్ జ్యూస్ అయితే చేశాను. ఇంకా అందరు కూడా two two glasses three three glasses అయితే తాగారనమాట. ఇంకా అందరికి కూడా పోసేసాను అనమాట. చూసారా, ఇంక ఇప్పుడు ఎలాగో ఇలాంటివి అయితే ఎక్కువ తాగండి, ఎందుకంటే డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది బాడీ. ఈ సమ్మర్లో తప్పకుండా ఏదో ఒక జ్యూస్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగండి. ఇంక ఇక్కడ తమ్ముడికి అయితే ఇంకా వర్క్ అయిపోలేదు, సో ఇంకా తమ్ముడికి అలాగే బావకు ఇంకో తమ్ముడికి అందరం కూడా ఇచ్చేసి అందరం అయితే ఒక two two three three glasses అయితే తాగేసాము.
ఇంకో గ్లాస్ వస్తుంది, మనిషికి ఒక గ్లాస్ వస్తుంది.
ఏదో ఒకటి ఇరా.
ఈ బావదా ఇంకో గ్లాస్ వస్తుందిరా.
ముప్పై
Thank you mummy.
డాక్టర్ thank you పొద్దున విన్నావా?
Mummy.
డాక్టర్ thank you అంటే ఓకే అంటారు.
ఎవరు చెప్పండి? Thanks.
ఇంకా
నీకు నేను కూడా చెప్తా thank you. మామూలుగా
నేను కూడా చెప్తా.
బబుల్ గారు కూడా చెప్పిండు.
నాకు చెప్తాను ముచ్చట.
ఏం చెప్తాను ముచ్చట?
డైటింగ్ చేయాలి, ఎండకు పోవద్దు, అట్టుండాలి ఇట్టుండాలి.
కలుపుడు కొట్టి కొంచెం
మేడం మేడం అని ఆపుతానంటారు. మేడం మీరు మేడం తిరుగుతారా మేడం మీరు మాకు.
ఎండల దగ్గర మాస్క్ కంపల్సరీ యూజ్ చేయాలి. సన్ స్క్రీన్ రాస్తలేను. పట్రా సందీప్ గ్లాస్ తేరా.
ఇంకా ఇంకో వస్తుంది.
ఉన్నదిరా మనిషికి ఇంకో గ్లాస్ వస్తుంది, గ్లాసు ఇంకో రెండు గ్లాసులు
మాట్లాడమమ్మా రారా.
పట్ చాలా చేసినాయా బబ్లు, నీ గ్లాస్ పట్రా.
వచ్చేటప్పుడు నిమ్మకాయలు పట్టుకొని వస్తే ఇట్లాంటివి ఉంటుంది అన్నట్టు ఎండాకాలంలో.
నిమ్మ చెట్టు మనది ఖరాబ్ అయిపోయా, బాయ్ కాడి పెట్టమన్నారు అమ్మను మళ్ళా.
సో ఇంక ఇక్కడ తమ్ముడు డాక్టర్ మధ్యాహ్నం ఏం చెప్పాడనేది బావకు చెప్తున్నాడు అనమాట. ఇంక ఎండకు వెళ్ళొద్దు, సన్ స్క్రీన్ రాయట్లేదు కాబట్టి అవసరం లేదు. నాకు ఆల్రెడీ త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఫేస్ ప్యాక్ కూడా పెట్టించాడనమాట. అప్పుడు స్కిన్ బాగుంది, పర్లేదు, ఇంక ఇవి వాడండి అని చెప్పేసి ఇంకా అప్పుడైతే ఆ క్రీమ్స్ రాశాడు. ఇంకా ఇప్పుడైతే ఇంకా అందరం కూడా లెమన్ జ్యూస్ తాగేసిన తర్వాత ఇంకా రైస్ పెట్టేస్తే లెమన్ రైస్ చేయమంటే ఇంకా లెమన్ రైస్ చేస్తే అందరం కూడా తిన్నామన్నమాట. తినేసిన తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా డాక్టర్ రాసిన క్రీమ్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటితోటి ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్ వాష్ చేసుకొని ఇంకా నైట్ సిరమ్ ఒకటి ఉంటుంది అనమాట, దాన్ని అయితే అప్లై చేసుకో అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇంకా ఓన్లీ నైటే ఈ సిరమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా సిరమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. చూడండి, అదైతే ఎంత కొంచెం కూడా లేదు, దానికైతే ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఏమో పడింది. చాలా అంటే చాలా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ రాసిన క్రీమ్స్ అయితే మళ్ళీ ఎక్కడ కూడా దొరకవు అనమాట, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. సో ఇంక ఈసారి అయితే ఇవి కూడా వాడిన తర్వాత చూడాలి. ఇంకా అవన్నీ కొన్ని నాకైతే కొంచెం లైట్గా తగ్గిపోవడం అయితే స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అంతకుముందు రాసిచ్చినప్పుడు అవి ఎక్కువ స్ప్రెడ్ కాకుండా రాసిచ్చాడు కాబట్టి అవి అయితే యూజ్ చేస్తే అవి స్ప్రెడ్ కాకుండా అంతకుముందు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకే ఉన్నాయి. అందుకే నాకు కొంచెం నమ్మకం అనిపించి మళ్ళీ వెళ్ళానన్నమాట నేను. సో ఇవైతే ఈసారి పోవడానికి ఇచ్చాడు. ఆల్రెడీ ఈసారి కూడా ఫేస్ ప్యాక్ పెట్టిస్తా అన్నాడు, కానీ నేనే టైం లేదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకుంటాను. ఇంకా ఈసారి అయితే ఓన్లీ క్రీమ్స్ రాయండి అని చెప్పేసి అంటే ఇంకా నాకు ఫేస్ వాష్ అలాగే సిరమ్ ఇంకా ఒకటి డే అండ్ నైట్ పెట్టుకుని క్రీమ్ అయితే రాసిచ్చాడు. సో ఇంక ఇలా నేను సీరం అప్లై చేసుకొని ఇలా ఎక్కడ మనకు బ్లాక్ స్పాట్స్ ఉంటాయో అక్కడ వరకే అప్లై చేసుకోమన్నా చేసుకోమన్నాడు. అందుకోసమే ఇంకెక్కడి వరకు ఉన్నాయో అక్కడ వరకే అప్లై చేసుకున్నాను. సో ఇంకా మనకైతే ఏది యూజ్ చేసినా డాక్టర్ సజెషన్ లేకుండా ఏవి కూడా యూజ్ చేయొద్దనమాట. అందుకోసమే ఇంకా నేనైతే డాక్టర్ సజెషన్ లేనిది అసలు ఫేస్కి ఏమి అప్లై చేయను. సో ఇంకా ఇంట్లో ఉండే నార్మల్గా పసుపు అవి యూజ్ చేయొచ్చు, కానీ బయట క్రీమ్స్ ఏవి కూడా డాక్టర్ సజెషన్ లేనిది ఏవి వాడకూడదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, అలా జరుగుతుందనమాట. మనం మన చేతులతో మన ఫేస్ ఖరాబ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అందుకోసమే డాక్టర్ సజెషన్ లేనిది ఏవి వాడకూడదు. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. చూసారా, నేనైతే ఫేస్కి ఇలా అప్లై చేసుకున్నాను. ఇంక ఇక్కడ అటు ఇటు ఉంటాయన్నమాట, మీకు లైట్గా కనిపిస్తున్నాయి కదా అవి అనమాట. సో బ్లాగ్ అయితే ఇదండి.